దాత్రి దగ్గర ఉండి మరీ కౌశికి శ్రీమంతం జరిపిస్తూ ఉంటుంది. ఇక కౌశికి చేతులకి గాజులు వేసి దాత్రి కేదార్ కూడా దగ్గర ఉండి ఆశీర్వదిస్తూ అందరి చేత ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ముత్తైదువుల్లో ఒక ఆవిడ, అమ్మా కౌశికి, నీ భర్త కూడా వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించాలి కదా, కాసేపట్లో దుర్ముహూర్తం వస్తుంది, ఈ లోపలే వచ్చి నిన్ను ఆశీర్వదించాలి, ఏంటి సురేష్ ఇంకా రాలేదే అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఏంటి జగదాత్రి కేదార్ అయిపోయిందా మీ సంబరం అని నిషి అంటుంది. కేదార్ ఒకసారి అన్నయ్యకి కాల్ చేయి, వస్తున్నాడేమో తెలుసుకో అని దాత్రి అనడంతో కేదార్ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. 2-3 సార్లు చేసినా కూడా ఫోన్ రింగ్ అయినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో బావా ఫోన్ రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయటం లేదు దాత్రి అని చెప్పడంతో ఇక నిషి చాలా రెచ్చిపోతూ ఉంటుంది. అయిపోయిందా, ఎందుకు వస్తాడు, వచ్చేవాడైతే ఈ పాటికి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి ఉండేవాడు కదా, అబ్బా నేను ముందే చెప్పాను కదా అతను రాడు, కౌశికి వదినని ఆశీర్వదించడు అని నిషి అంటే, అవును ఈ సీమంతాన్ని మీరు చాలా బాగా జరిపిస్తామని చెప్పారు, వద్దని మేము చెప్తూనే ఉన్నాము, ఇప్పుడు చూడండి ఏమైందో అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోయారు, వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి అని నలుగురికి తెలిసేలా మీరు చేశారు కదా, కౌశికి వదిన సీమంతాన్ని జీవితాంతం గుర్తుండిపోయేలా మీరు భలే చేశారు జగదాత్రి కేదార్ అని నిషి ఎత్తి పొడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగిందే అని అన్నయ్య రాడా అని అనుకుంటూ దాత్రి బాధపడుతూ గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే సురేష్ గుమ్మం దగ్గర నుంచి లోపలికి వస్తూ ఉండడంతో అన్నయ్య అని దాత్రి చాలా సంతోషంగా చూస్తూ ఉంటే నిషి, యువరాజ్, వైజయంతి అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక కీర్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి సురేష్ని హగ్ చేసుకుంటుంది. సురేష్ వచ్చాడని చెప్పి కౌశికి ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటే సురేష్ కూడా కౌశికిని చూసి ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. అలా సురేష్ కౌశికిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. నిషికి దిమ్మ తిరిగిపోవడంతో జగదాత్రి చాలా సంతోషంగా వాళ్ళ వైపు గర్వంగా చూస్తూ ఉంటుంది.